హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. ప్రజెంట్ అయితే మేము
వెనక వాచ్ టైం కనిపించకుండా
బర్త్డే పార్టీకి వెళ్తున్నాము.
ఈ వీడియో.
ఎందుకు
మళ్ళీ రేణుకా చూసి మీరు 7 దాకా ఇంట్లోనే ఉన్నారని చెప్తాను. వాచ్ చూసినా అంట.
7 దాకా లేం రేణుక, మేము 7:15 వరకు ఉన్నాము. అననే లేట్ చేస్తుంది రెడీ అవడానికి. రేణుక ఇంతసేపు స్నానం చేయలేదంట స్కూల్ నుంచి వచ్చి.
అనంత్ ఇంతసేపు స్నానం చేయలేదు.
సో అదమ్మ సునీత, నువ్వు రెడీ అవ్వలే, ఏ స్టైల్ అవ్వలే, కానీ
ఓన్లీ జడ ఒకటి వేసుకోవడం అయిపోయింది. అవును, ఈ కలర్ బాగుంది కదా.
వాళ్ళ మామకి డాన్స్ ప్రాక్టీస్ చేపిస్తుంది ఏమో.
ఓకే, నేను టీ పోసి అక్కడ పెట్టా, టీ తాగండి. ఇక పాలు లేవు.
ఫస్ట్ టైం మా మామకు తగ్గట్టు ట్రెండ్ వచ్చింది.
ఏంటి
మా మామకు తగ్గట్టు ట్రెండ్ జరుగుతుంది అన్నమాట ఇన్స్టాలో.
ఏంటంటే
ఏంటండు
అయిపోయి అంతే అసలు,
అంతేనా?
అదే స్టెప్పా?
అదే స్టెప్.
ఇంకేమైనా ఉంటుందేమో.
అది స్టైల్ చేయమా ఒక ఆయన చూడు.
ఆ వైట్ నొక్కితే స్క్రీన్ షాట్. ఏంటి చెప్పు?
1 ఇందాక ఏమన్నారు?
చేయని
3 మెంబర్స్ స్టెప్. 1 1 2 3 4 5 6 7 8 1 2.
అన్నయ్య టీ ఎక్కడ ఉంది? టీ టీ
ఆపు ఇక్కడ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా.
అదే చైర్లో కూర్చున్నావే మళ్ళీ అని.
అదే
మా ఆనంద్ మనిద్దరం చేద్దాం.
అనంత్ సూపర్,
మళ్ళీ లేదు.
ఆనంద్ సో క్యూట్.
ఏ ఫోన్ ఏది మీ
అనంత్ బాగా వేస్తుంది.
చేయను చేయను చేయి చేయి.
చెప్పు చెప్పు. ఆహా ఇప్పి
ఆనంద్ లిప్స్టిక్ బాగాలేదన్నా, అది మొత్తం మూతం చెడిపోయింది లిప్.
ఆహా ఏం చేసింది తెలుసా? ఫస్ట్
చెప్పినందుకు పనిష్మెంట్.
అంటిందా?
నీకు రావా అవి?
అంత దగ్గరికి వస్తే కొంచెం కనిపించట్లే కదా, అట్లుంటుంది నా స్కిన్. మరి ఏం చేద్దాం?
ఇది మ్యాట్.
షేప్ కనిపించట్లే, లిప్ షేప్ అంత తూర్చినట్టు
వద్దు, నాకు వద్దు.
తూర్చినట్టు కనిపిస్తుందా? ఇక పో కరాటే చేసుకో పోయి.
ఏది సాంగ్?
యా, మీ డాడీ
అవునా అన్నా, కరాటే నేర్చుకుంటే మంచిది తెలుసా అసలు. ఆడపిల్లలకి ఎంత రక్షణ. మనల్ని నేర్చుకుంటుంది
అనంత్ మరి నువ్వు నేర్చుకున్నావు, డాడీని ఎందుకు ఇచ్చడం? కరాటే స్టెప్స్ రెండు చేస్తే అయిపోతుందిగా.
కరాటే అనేది రక్షణ కోసం, ఏదైనా ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించడానికి కాదు.
స్టెప్స్ కాదు.
ప్రాక్టీస్ అట్లా.
తుమక్ తుమక్ అన్నకు.
యోధా
మామ నొక్కు.
సరే, నీకు ఇంకో సాంగ్ చెప్పాలనుకున్నాను.
చెప్పండి చేస్తా. ఫస్ట్ ఇది చేద్దాం మామకు పాపం. నేను మామ చేయక చాలా రోజులు మా ఫ్యాన్స్ అడుగుతున్నారు.
రేపు మార్నింగ్ మేమందరం బయలుదేరుతున్నామండి షూటింగ్కి. యోధా సాంగ్ షూట్ చేయబోతున్నాము. మీరందరూ కూడా తప్పకుండా చూడండి, బ్లెస్ చేయండి. ప్రణయ మ్యూజిక్ ఛానల్లో డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను. సో అనను దీవెన సాంగ్ కూడా మేము షూట్ చేయబోతున్నాము ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాక హాలిడేస్లో. ఆ సాంగ్ మస్తు వచ్చిందండి, చాలా బాగా వచ్చింది, super song. So music director వచ్చేసి కార్తిక్ యాదగిరి. అసలు ఎంత బాగా కొడుతున్నాడు మ్యూజిక్, చాలా బాగా ఇస్తున్నాడు అనమాట. సో ఇప్పుడైతే మేము వేదార్థ్ బర్త్డే ఫంక్షన్స్కి వెళ్తున్నాము.
ఈరోజు వేదాస్ బర్త్డే, మా రేణు వాళ్ళ వేదా. ఇంకో విషయం ఏంటంటే 28th నా బెస్ట్ ఫ్రెండ్ ఫయాజ్ గాడి వాళ్ళ పాప అదేంటి ఫంక్షన్ ఉంది, చిన్న పాపది బార్సాల వెళ్తున్నాము.
పార్సల్
నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ వాడేనండి, వాడి తర్వాత మధుగాడు అట్లా అనమాట. సో వాడు కాకపోతే మాతో పాటు ఎక్కువ ట్రావెలింగ్ చేయడానికి అవ్వదు.
వెనక్కి
ముందుకి.
సో నాకు చాలా సంతోషంగా ఉంది, మేము అందరం మళ్ళీ కలవబోతున్నాం.
నువ్వు ఫాస్ట్.
అప్పుడు ఎన్ని నిమిషాలు వచ్చింది వీడియో?
అసలు నాకు ఏడుంది
చూడలేదు, వేరే వేరేది పెడుతున్నా.
మళ్ళీ వేరేది ఇప్పుడు కొత్తదా?
నాది వెరైటీగా ఉంటుంది, కొత్త.
ఏంది నా ముఖం చూపిస్తుంది, నువ్వు డ్యాన్స్ స్టెప్లు చూపించు.
అనంత్ సాంగ్ పాడవా?
పాడినా.
మళ్ళీ మధు వాళ్ళు కొత్త డ్రెస్సెస్ తీసుకొచ్చారండి. మధు మీ ఇంటికా మా ఇంటికా అవి?
ఆనెస్ట్ ఎలా ఉందా?
మధు వాళ్ళు ఉమా చేసి చూపిస్తుందండి వీడియోస్, కొత్త స్టాక్ వచ్చింది.
ఆనెస్ట్ ఎలా ప్రొనౌన్స్ చేస్తా?
అయితే మీరు నన్ను చూడొద్దు, నాకు సిగ్గేస్తుంది.
ఆనెస్ట్, ఆనెస్ట్.
ఓకే.
బొట్టు పెట్టుకోబో,
ఏహే, హా కాదు,
బొట్టు పెట్టుకోబో ఆనంద్.
ఆగు, పాడుతున్నా సాంగ్ వినండి.
ఆనెస్ట్.
ఫ్యాన్ అండి పాట పాడుతున్నా విన్నా.
ఏం పాట? ఏ కొరియా పాట పాడుతుంది, ఏ కొరియన్ సాంగ్.
కొరియన్ సాంగ్.
పాడు పాడాను.
మామ, ఏం మామ, నీ దాంట్లో రావట్లేదు.
ఓకే.
పాడనన్.
అట్లా పాడదు, బాడీ లాంగ్వేజ్ పాడు. అట్లా ఆపు ఆపు వద్దు, నువ్వు ఆపు, నువ్వు ఆపు కంటిన్యూ.
ఆమెకి ఇంకా.
Light up the sky. You know no guy, kiss you goodbye. Say kabi usara kochonika, is a noi hara dulce.
English కదా కొరియనా?
రెండు.
Ha, how you like that? Da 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 da. Do you like that?
Like that, oh la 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 la, like that.
Da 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 da. How you like that? Bada bing bada boom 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 boom. How you like that? Da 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 da.
ఆయన ఎందుకు
Nah.
ఆ?
Look at you now, look at me. Ah, look at you now, look at me.
కొరియాలో ఇట్లే పడుతుందా కళ్ళు మూసుకొని?
Ah, look at you now, look at me. How you like that now?
daddy, నా ఉసిరికాయలు ఎండిపోయినాయి.
Look at you
dry అయింది అది
యోధా
now, look at me. Ah, look at you
చూపిద్దాం.
16 minutes అన్నా.
now, look at me. Huh? Look at you now, look at me. How you like that? Your girl is down there, bench, so honey. You gotta get tell me so better come and get some match up, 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 some I'm right back.
ఎందుకని?
On the set come back.
talented.
I'm playing high to tell me how you like that, like that. That's it, come, come, Nico, say shine like the stars.
last ఒకసారి చూపిస్తుంది.
Nico boy, bye, kiss you goodbye. Say kabi usara kochonika, he's a noi hara dulce. Ha, how you like that? Da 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 da. Do you like that? Da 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 da.
సరే.
How you like that? Bada bing bada boom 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 boom. How you like that? Da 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 da. Okay, ఇప్పుడు కొరియన్ ర్యాప్ పాడతా.
వామ్మో,
ఇగో ఇగో అది చూపించు. అది వచ్చేసి మనం పచ్చి ఉసిరికాయలు ముక్కలు కోసి పెడితే డ్రై అండి అది డ్రై అయిపోతాయి అన్నమాట మనం.
చాలు, మేము క్లీన్ చేసుకోవాలి. టీ వాడాలి.
ఇందాక వీడియో ఒకటి తీసింది వదిన ఆల్రెడీ
తీసారా? Okay okay
Starting.
పెట్టినప్పుడు అవి డ్రై అయిపోయినాయి.
अब आ गया, अब
1 అవర్ పట్టిందన్న అటు ఇటు.
okay, thank you so much అండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అందరం. Bye
Bye friends. Bye bye.
ఆపేయమ్మా. మళ్ళీ డ్రెస్ మార్చుకుందండి. ఇదిగోండి ఇంకో డ్రెస్ మార్చుకుంది.
Ready దా మామా.
ఈ కలర్ లేదంటే
ఈ కలర్ అసలు ఎప్పుడు వేయలే, శారీ కూడా కట్టుకోలేదని మళ్ళీ ఎమ్మటే కలర్ చేంజ్ చేసాము అనమాట.
ఆ డ్రెస్ బాగుంది, ఈ డ్రెస్ కూడా బాగుంది.
బాగుంది కలర్.
ఇది ఏ డ్రెస్ మీకు బాగా నచ్చింది?
మా వారు నాకు పెళ్ళైన కొత్తలు ఇలాంటి డ్రెస్ కొనిచ్చారు, మళ్ళీ ఇప్పుడు గుర్తు చేయడానికి కోసం అని వేసుకున్నాను.
రెడీ అన్నాడు.
ఓకే అండి, బాయ్.
నీ లిప్స్టిక్ బాలే, అంత బాగుందా?
పెట్టాను. అక్కడ వేయలేదు కదా lipstick.
గోల పెట్టి. Thank you so much watching. Bye.
నా జుట్టు చూడండి.